మా యాభై కోళ్ళలో గుడ్లన్నీ పెడతాయి చూద్దాం.
ఈ కోడి గుడ్డు పెట్టనే కూర్చున్నది మా దగ్గర. ఇక దాని హస్బెండ్ ఏమో ఇక్కడ ఉన్నాడు. ఆగం గుడ్లు పెట్టినట్టున్నాయి మా కోళ్ళు. ఇగో ఇగో చూస్తున్నావు కదా, ఇగో.
కోడికి రోగం రాకుండా Lasota Vaccine ఎట్లా చేయాలి అది కూడా చూపిస్తా ఈ వీడియోలో.
ఏం చేస్తాం అంటే ఇట్లా పెట్టేస్తాం. ఇగో వన్ టూ త్రీ, ఇరవై పిల్లలు ఉన్నాయి మామ, ఏకదమ్ ఫస్ట్ క్లాస్ పిల్లలు ఉన్నాయి. ఇగో
మామ ఈడ గంప కింద గంప కనిపిస్తుంది కదా, దాని కింద ఇరవై పిల్లలు ఉన్నాయి మామ ఒక్క కోడితోటి. దానికి Lasota Vaccine చేద్దాం. దాని తర్వాత యాభై కోళ్ళ గుడ్లు ఎంత పెడుతున్నాం, మేత ఎంత పెడుతున్నాము, ఎన్ని పైసలు వస్తాయి అవి మొత్తం తర్వాత చూసుకుందాం. ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే నేను రేకు పడిచేసి ఈ డబ్బాలు ఏం చేస్తున్నా అంటే స్టార్టర్ ఫీడ్ అని దాని ఉంటుంది, ఆ దాన్ని వేస్తున్నా. ఆ దాన్ని వేస్తున్నందుకే ఇవాళ దీన్ని ఎన్నో రోజు అంటే ఇరవై ఒక రోజు మామ ఈ పిల్లలది. ఈ రోజు Lasota Vaccine ఇస్తున్నా. ఇరవై ఒక పిల్ల వెళ్తే ఒక్కటే చిన్న గుడ్ల నుంచి వెళ్ళిన పిల్ల, వీక్ ఉన్న పిల్ల, అది ఒక్కటే సరిగ్గా వెళ్ళని పిల్ల ఒక్కటే చచ్చిపోయింది. మిగతా అన్ని కిర్రాకున్నాయి ఇరవై పిల్లలు. ఇప్పుడు నేనేం చేయాలంటే ఇగో ఇట్లా దాని వేసుకున్నా, నీళ్లు తీసుకొచ్చి పెట్టేసిన, ఈ గంప కింది నుంచి మెల్లమెల్ల పట్టి బుట్టీలలో వేస్తా. ఎందుకంటే అన్ని పిల్లలు దగ్గర ఉన్నాయి అనుకో దబదబ వ్యాక్సిన్ చేయనీకి వస్తుంది. వ్యాక్సిన్ ఎప్పుడైనా మూత ఇప్పిన తర్వాత ఒకటే గంటలో నీ వ్యాక్సిన్ మొత్తం ఖతం చేయాలి మామ. లేదంటే ఒక గంట తర్వాత నువ్వు వ్యాక్సిన్స్ ఏ పిల్లలకు చేస్తావో ఆ పిల్లలకు ఎఫెక్ట్ చూపియది. అన్నిటికీ ధనాదాన్ని పట్టేసిన మామ. ఏం చేస్తా అంటే ఇగో నా చేతిలో కటింగ్ ప్లేట్ తీసుకున్నా ఒకటి, ఇది డయూట్ వాటర్ అంటారు దీన్ని. టూ హండ్రెడ్ డోస్ది ఉన్నాయి ఇది, అంటే రెండు వందల పిల్లలకు వస్తుంది అన్నట్టు. దానిపైన క్యాప్ చూడు ఎట్లా వీక్తా అంటే ఇట్లా వీక్తే వెళ్తుంది, కానీ జర వ్యాక్సిన్ చల్లిపోయే ఈ డయూట్ వాటర్ చల్లిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమే కటింగ్ లేయర్ పెట్టి పైన మూకుడ అది మూత ఉంటుంది పైన, ఆ దాన్ని బట్టి జర్ర గుంజినా అంటే కథం ఇట్లా వెళ్ళొస్తుంది మామ. ఇది జర ఫ్రెష్ జాగలో పెట్టుకోకు, నా చేతిలో చూపిస్తున్నా కదా అది. జర ఏడ పెడతావు అంటే జర కంపులో పెట్టకు, జర్ర నేను జర మంచి జాగాలో పెట్టుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు ఈ సీసా ఉన్నది చూడు, సీసా మూకుడ తీరాలి. ఇదే వ్యాక్సిన్ సీసీ. ఏ దీని మూకుడ పైన సిల్వర్ కలర్ క్యాప్ ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే జర మెల్ల జాగ్రత్త ఏలుకు కోసుకోకుండా మెల్ల తీసేస్తావు. తీసేసిన తర్వాత ఏం చేస్తావు, దాని లబ్బర్ది ఒక క్యాప్ ఉంటుంది, మళ్ళీ ఆ లబ్బర్ క్యాప్ తీసేస్తావు. తీసేసిన తర్వాత ఇట్లుంటుంది. ఈ రెండు క్యాప్లు ఇక్కడ పక్కకు పెట్టి కింద ఏమున్నదంటే రేకు పైన జర కోళ్ళు జర లెట్రిన్ చేసిన అవి ఇవి ఉన్నాయి కాబట్టి నేను జర నా పాయింట్ మీద పెట్టుకుంటున్నా. ఏంటంటే వ్యాక్సిన్ సీసీలా ఏం చేయాలంటే డైట్ వాటర్ ఉన్నది చూడు అది వేయాలి. జర్రంతా వేసి ఏం చేయాలంటే సగం సీసీ కన్నా జర్ర ఎక్కువ వేసి జర కరగగొట్టుకోవాలి. వ్యాక్సిన్ సీసీలో ఏముంటుంది అంటే పౌడర్ లెక్కలు ఉంటుంది, పౌడర్ ఉంటుంది. ఇప్పుడు మనం డైల్యూట్ వాటర్లో ఏముంటుంది, వాటర్ ఉంటుంది. అది వ్యాక్సిన్ సీసీలో కలుపుకొని జర్ర దానికి షేక్ చేసేసినాం అనుకో, ఊపినాం అనుకో, అది కరిగిపోతుంది ఆ డైల్యూట్ వాటర్లో. కరిగిపోయిన తర్వాత ఏం చేయాలి చూసుకోవాలి, కరిగిందా కరగలేదా అని జర మంచిగా చూసుకొని దాని తర్వాత మళ్ళీ మనం ఆ డైల్యూట్ వాటర్ ఏదైతే ఉందో క్యాప్ తీసింది, ఈ వ్యాక్సిన్ వ్యాక్సిన్ కరిగిపోయింది కదా ఇక వాటర్లో, ఇక మొత్తం ఇక డైల్యూట్ వాటర్ సీసీలే వేసుకోవాలి. దాంట్లో ఐస్ డ్రాప్ ఉంటుంది, ఒక్కో చుక్క ఏది కోడి పిల్లలకు కంట్లేస్తే చాలు. కంట్లేస్తే కింద పడదామామా అంటే పడదు. ఎట్లా వేయాలి నేను చూపిస్తా. ముందైతే ఇట్లా ఏం చేస్తావు అంటాను, ఇట్లా వ్యాక్సిన్ తయారు చేసుకుంటావు. వ్యాక్సిన్ తయారు చేసుకోవాలంటే చాలా పద్ధతులు ఉంటాయి మామ. అయ్యో ఇట్లా పద్ధతితోంటే వ్యాక్సిన్ తయారు చేసుకోవాలి, లేదంటే ఎట్లా అంటే అట్లా చేసేసినావు అంటే వ్యాక్సిన్ చేసి కూడా వేస్ట్, వ్యాక్సిన్ చేసి కూడా లాభం ఉండదు. ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే నువ్వు ఏ నుంచి అయితే వ్యాక్సిన్ తీసుకొస్తున్నావు ఆడ డీప్ ఫ్రీజ్లో పెట్టిండా ఆయన పెట్టలేడా, ఐస్లో పెట్టే తీసుకోవాలి. లేదు నేను నార్మల్ జాగాలో పెట్టిన రూమ్ టెంపరేచర్లో అంటే ఆ వ్యాక్సిన్ పాడైపోయింది, అది తెచ్చుకున్న తర్వాత నువ్వు చేస్తే నీకు లాభం ఉండనే ఉండదు. ఇప్పుడు నేను చూస్తున్నా ఈ వ్యాక్సిన్ ఇదేది డైవర్ట్ వాటర్ ఉంది కదా, దానికి ఏమన్నా ఒక చిన్న సన్న వైర్ తీసుకొని లేదంటే కాటా తీసుకొని పొక్క కొట్టు, దాంట్లో ఒక్కొక్క డ్రాప్ పడేటట్టు సన్న ఇట్లా కొట్టుకోవాలి. ఇంకే ఇంకేందంటే నెక్స్ట్ ఈ ఒక్కసారి నేను వ్యాక్సిన్ తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెడతా. ఇప్పుడు నాకు రెండు వందల డోసులు ఉన్నాయి, ఇది నలభై పిల్లలకు నలభై ఆరు పిల్లలకు చేసేసిన తర్వాత మిగిలిన వ్యాక్సిన్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేయొచ్చా తర్వాత అంటే చేయలేవు. వ్యాక్సిన్ కలిపిన తర్వాత ఒక్క గంటనే మా ఒక్క గంట మాత్రమే అది ఎఫెక్టివ్గా ఉంటుంది. గంట తర్వాత అది వేస్ట్ అన్నట్టు. ఇక భూమిలో గుంత దొవ్వి ఒక జరంత ఒక ఫీట్ ఫీట్ కానీ అర్ధ ఫీట్ కానీ గుంత దొవ్వేసి పాతేయాలి ఈ వ్యాక్సిన్ సీసీలు. ఏం చేస్తున్నా ఇట్లా కోడి పిల్లని పట్టుకుంటున్నా, పట్టుకొని ఒక్కొక్క కంట్లో వేస్తున్నా. ఇట్లా నీ జాగ్రత్త, నువ్వు ఒక్కమైనా సరే ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండాలని ఏం అవసరం లేదు. ఇట్లా పిల్లలను ఏం చేసుకో, ఒక కాటన్ బాక్స్లో ఈ పెట్టెలు ఇట్లున్నాయి కదా ఇట్లా వేసుకో, వేసుకొని నీకు చేతికి అబ్బేటట్టు దాని దాన్ని ఏనికి వచ్చేటట్టు ఇట్లా పెట్టుకొని ఒక్కో పిల్లని తీసి ఏం చేస్తావు కంటిలో వేస్తుంటావు. ఒక్క చుక్క కంటిలో వేసినావు అంటే చాలు. ఇది జాగ్రత్త మంచిగా వేయాలి మా అమ్మ. ఎప్పుడెప్పుడు వేస్తామా అంటే పిల్ల యొక్క ఏజ్ ఏడో తారీఖు రోజు, ఏడో ఏది ఏడో రోజు ఏజ్ ఉందనుకో దాన్ని ఆ రోజు, మళ్ళా ట్వంటీ వన్ రోజు, ఇంకోటి ప్రతి మూడు నెలలకు ఒకసారి are to be vaccine అని, ఇది Lasota Vaccine. ఈ మూడు వ్యాక్సిన్లు కూడా కాలి కుక్కెర వ్యాధి అని ఉంటుంది చూడు, తలకాయ ఇట్లా గోలు తిరిగి తిరిగి వస్తుంటాయి కోళ్ళు, ఇంకా ఎంటకు పోతుంటాయి, తలకాయ భూమి మీదకేసుకుంటాయి పూర్తిగా, లేదంటే ఆకాశం దిక్కు ఇట్లు వేసుకుంటాయి, మెడ వంకరగా చేసి చచ్చిపోతుంటాయి. ఆ రోగం రావద్దంటే ఈ మూడు వ్యాక్సిన్లు చేయాలి మామ. లేదంటే ఆ రోగం వచ్చిందనుకో నీకు తగ్గడం మస్తు కష్టమవుతుంది. వంద వంద కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర అంటే దగ్గర దగ్గర ఎనభై కోళ్ళ దాకా పోతాయి, ఖాళీ ఇరవై కోళ్ళే మిగులుతాయి. అట్లా అందుకోసమే వ్యాక్సిన్ చేసుకున్నావు అనుకో ఎనభై కోళ్ళు బతుకుతాయి, ఇరవై కోళ్ళు ఏవైతే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉందో అవి పోయే ఛాన్స్ ఉంటుంది. కానీ వ్యాక్సిన్ చేసుకుంటే మ్యాక్సిమం ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ కోళ్ళు బతుకుతాయి మామ. ఒకసారి కోళ్ళకి ఎన్ని వ్యాక్సిన్లు చేస్తాం, ఏమేమి వ్యాక్సిన్లు చేస్తామో మంచిగా విను చెప్తా. ఫస్ట్ రోజు అయితే మ్యారిక్ వ్యాక్సిన్ ఇస్తాం. మ్యారిక్ వ్యాక్సిన్ దేనికి అంటే కోడి పిల్ల మొత్తం కాళ్ళు రెండు కోడి పిల్లలు కానీ కోళ్ళు కానీ పెద్దగైన తర్వాత కాళ్ళు ఇట్లా పంగ చాపుతాయి చూడు, ఇట్లా అవి చాపినప్పుడు కాళ్ళు క్రాస్ అయిపోయి ఇక లేవనికి రా ఆ వ్యాధి రాకుండా ఉండడానికి మ్యారిక్ వ్యాక్సిన్ ఫస్ట్ డే రోజు ఇస్తాము. దాని తర్వాత ఏది సెవెంత్ డే రోజు ఫైవ్ నుంచి సెవెంత్ డే మధ్యలో Lasota Vaccine ఇవ్వచ్చు. ఇప్పుడు ఏదైతే ఇస్తున్నామో మేము అది. దాని తర్వాత ఫోర్టీన్త్ డే రోజు గంబోరో వ్యాక్సిన్ ఇస్తాము. దాని తర్వాత ట్వంటీ వన్ రోజు మళ్ళీ లసోటా ఇస్తాము. దాని తర్వాత ట్వంటీ ఎయిట్ డేస్ రోజు మళ్ళీ గంబోరో ఇవ్వాలి, రిపీట్ చేయాలి. దాని తర్వాత ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ థర్టీ ఫైవ్ రోజు ఇస్తాము. ఇది పాత ప్లానింగ్ ఉండే. ఏడన్నా చదివినా నీకు ఇట్లా ప్యూర్ నాటుకోళ్లకు ఇట్లా గిరిరాజా, వనరాజా, సోనాలి ఇవి ఇవిటిది కొద్దిగా చేంజెస్ ఉంటాయి, డేస్ చేంజెస్ ఉంటాయి. మళ్ళీ ఎట్లా చేయాలి మామ, ఇన్ని వ్యాక్సిన్లు చేయమే, రెండు మూడు వ్యాక్సిన్లు చెప్పు, వ్యాక్సిన్ల కాస్ట్ ఎక్కువ వస్తుంది, మా దగ్గర కొన్ని పిల్లలు ఉన్నాయి, అట్లనే జర వ్యాక్సిన్ల కాస్ట్ తగ్గియనీకే జర కొన్ని వ్యాక్సిన్లు చెప్పు మామ అంటే, చూడు మామ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నా. ఐదో రోజు పిల్ల యొక్క ఏజ్ ఐదో రోజు ఏం చేయాలంటేను, ఫస్ట్ నీ దగ్గర మా కోళ్ళు ఫస్ట్ పిల్ల వెళ్ళింది అనుకో, అది లెక్క పెట్టుకో, ఎందుకంటే ఇవాళ పిల్ల వెళ్తుంది, రేపు వెళ్తుంది, ఎల్లుండి వెళ్తుంది. అట్లనే ఐదో రోజు ఫస్ట్ పిల్ల వెళ్ళిన కాడి నుంచి ఐదో రోజు ఐదో రోజు దాని ఏజ్ అయినప్పుడు Lasota Vaccine. దాని తర్వాత ఒక వారం తర్వాత ఐదో తారీఖు కదా, ఐదో తారీఖు ఇచ్చినావు అంటే పన్నెండో రోజు ఏం చేయను అంటే గంబోరో వ్యాక్సిన్ ఈ పన్నెండో రోజు గంబోరో వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత పద్దెనిమిది నుండి ఇరవై ఒక రోజు మధ్యలో ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్, సరేనా? ఫాల్ఫాక్స్ ఎందుకంటే ఇరవై ఇరవై ఒక రోజు దాటిన పిల్లలకు కూడా ఫాల్ఫాక్స్ కనిపిస్తున్నారు, అందుకోసం ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ కథమిగా. ఇది చేసినావు అనుకో డెఫినెట్లీ మస్తుగా నీ బర్డ్స్కి రోగాలు రావు, యాక్టివ్గా ఉంటాయి. ఇంకోటి బయట నుంచి కోళ్ళని తెచ్చి డైరెక్ట్ రోగమున్న కోడిని కలిపేయకు, మంచి కోళ్ళను కూడా కలిపేయకు. ఇంటికాడ పెట్టుకో ఒక వారం రోజులు, ఆడ మంచిగా ఉన్నదని తెలిసిన తర్వాతనే నీ ఫామ్లోకి తీసుకొచ్చి ఇడు.
మామ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మాకు కడక్నాథ్వి ట్వంటీ సిక్స్ చిక్స్ ఉన్నాయి. ట్వంటీ సిక్స్ ఏమో ప్యూర్ డేసీ ఉండే, కడక్నాథ్ ఏమో ట్వంటీ సిక్స్, మొత్తం కలిపితే ఫార్టీ సిక్స్. ఈ కడక్నాథ్వి కూడా సేమ్ అట్లనే ఒక కళ్ళ ఒక్క చుక్క ఒక డ్రాప్ ఇస్తే చాలు. ఈ వ్యాక్సిన్ ఏ వ్యాక్సిన్ ఇది? ఏది? Lasota Vaccine. ఎందుకు ఇస్తున్నాం? రానికేట్ డిసీజ్ రాకుండా. రానికేట్ డిసీజ్ అంటే ఏంటిది అంటే తెలుగులో కుక్కెర వ్యాధి అంటారు. ఆ వ్యాధి రాకుండా ఈ Lasota Vaccine ఇస్తున్నాం. ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అంటే ఏడో ఏడో రోజు పిల్ల యొక్క ఏజ్ ఏడో రోజు, మళ్ళీ పద్నాలుగో రోజు, మళ్ళీ ప్రతి మూడు మూడు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు అయితే కదా, అప్పుడు ప్రతి మూడు మూడు నెలలకు ఓసారి ఇచ్చుకుంటూ పోవాలి. లేదు మాకు ఖర్చు ఎక్కువ అవుతున్నది అంటే నువ్వేం చేయాలంటే ఒక Lasota Vaccine ఏడో రోజు, లేదు ఏడో రోజు మా పిల్లలు దాటిపోయినాయి అంటే ఎన్నో రోజు ఇస్తావు, ఇరవై ఒక రోజు, ఇరవై ఒక రోజుకి ఇస్తున్నాం ఇప్పుడు మేము ఈ మా పిల్లలకి, నాటుకోడి పిల్లలకి, కడక్నాథ్ పిల్లలకి ఇట్లా. సెకండ్ ఏంది, ఒకసారి వ్యాక్సిన్ మూత తిప్పిన తర్వాత ఒక గంటలను వ్యాక్సిన్ ఓడగొట్టాలి. ఒక గంట దాటిందంటే గతం మిగతా పిల్లలకు ఏమవుతుంది, ఎఫెక్టివ్గా పనిచేయదు. దాని తర్వాత నెక్స్ట్ ఏంటిది, ఏడు నుంచి అయితే నువ్వు వ్యాక్సిన్ తీసుకొస్తున్నావు, ఐస్లోనే తీసుకురావాలి. వాళ్ళ దగ్గర కూడా చూడు, ఐస్లోనే ఉండేనా వ్యాక్సిన్, లేదంటే ఖాళీ రూమ్లో పెట్టిండా చూడు, ఐస్లు ఉంటేనే తీసుకో. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మా యాభై కోళ్ళు ఉంటాయి ఇవి, నువ్వు చూస్తున్నావు యాభై కోళ్ళు. ఈ యాభై కోళ్ళకి వచ్చేసిన వచ్చి ఏం చేస్తా అంటే ఐదు కిలోల దాన తెచ్చుకుంటా ఈ బకెట్లో. ఐదు కిలోల దాన ఇప్పుడు వేస్తున్నా. ఒక్క కిలో ముప్పై రూపాయల్లో పడ్డది. ఐదు కిలోల అంటే ఎంత, నూట యాభై రూపాయలు ఇవాళ నేను ఖర్చు పెడుతున్నా అన్నట్టు. ఈ ఏంటో మావాడు ఏం చేస్తున్నాడు, మా జగనన్న ఏం చేస్తున్నాడు, జర ఈ బుట్టీలు సాఫ్ చేసేస్తున్నాడు. ఎందుకంటే మా కోళ్ళు ఏం చేస్తున్నాయి అంటే దానిపైన ఎక్కేసి లెటరింగ్ చేసేస్తున్నాయి. ఇక ఈ గుడ్డు పెట్టింది అనుకో, ఆ లెట్రిన్ మొత్తం గుడ్డు కత్తుకుపోతుంది. ఇంకోటి కోడి కూడా అంత ఇంట్రెస్ట్ చూపించదు. ఖరాబ్ ఉన్న బాక్స్లో లెట్రిన్ ఉన్న బాక్స్లో పోయి గుడ్డు పెడదాము అన్నట్టు ఇంట్రెస్ట్ చూపించదు. కాబట్టి జర వీటికి సాఫ్ చేసేస్తున్నాం మామ. దాని తర్వాత ఏం చేస్తా అంటే నేను ఏం లేదు, గుడ్లు కలెక్షన్ చేసుకుంటా. ఇప్పుడు మార్నింగ్ మార్నింగే చూడు ఎన్ని వెళ్ళినాయి. ఈ పెట్టెలు అయితే రెండు కనిపిస్తున్నాయి కింది పెట్టెల, దాని తర్వాత ఈ పెట్టెలో చూడు మూడు కనిపిస్తున్నాయి మాము. ఓహో, ఇవి రెండు, అవి మూడు, ఒకటైతే పాత గుడ్డే ఉండే. ఈ సాయంత్రం దాకా చూద్దాం ఇంకా ఎన్ని గుడ్లు పెడతాయని. ఈ ఈ ఇన్ని గనం కోళ్ళు మా దగ్గర ఎన్ని ఉన్నాయి, యాభై గుడ్లు పెట్టే కోళ్ళు ఉన్నాయి. ఇంకా పుంజులు వచ్చేసి నాకు తెలిసి ఏడో ఎనిమిదో పుంజులు ఉంటాయి. దాని తర్వాత ఏం చేస్తున్నాం అంటే సాఫ్ చేసేసి ఇప్పుడు కొద్దిగా గడ్డి, వరిగడ్డి వేస్తున్నాం. ఎందుకంటే జర వరిగడ్డి కొద్దిగా వరిగడ్డి ఉన్న బాక్స్లో మార్నింగ్ మార్నింగే మూడు గుడ్లు పెట్టినామమ్మ. అందుకోసమే నేనేం చేసిన అంటే కొద్దిగా ప్రతి బాక్స్లో ఒక పిడికెడు పిడికెడు వరిగడ్డి వేపిస్తున్నా. వేసేసినాం. వేసేసిన తర్వాత ఇక పొద్దుదాకా చూద్దాం మళ్ళీ గుడ్లు ఎన్ని పెడతాయని. ఇప్పుడు
అమ్మ విచిత్రం చూపిస్తా చూడు, విచిత్రం కాదు బెస్ట్ మూమెంట్ అన్నట్టు ఇది. మా కోళ్లతో పాటు అవి హస్బెండ్స్ కూడా అవి కోడి గుడ్డు పెడుతుంటే అవి కావాలి కాసినాయి చూడు. ఇగో ఈడ బ్లాక్ కలర్ది ఈ పుంజు, అగో ఆడ వైట్ కలర్ది పుంజు, అగో ఆడ ఇగో ఈ బ్లాక్ కలర్ పుంజు ఉంది కదా, బ్లాక్ కలర్ కోడి గుడ్డు పెట్టని కూర్చున్నది. అయ్యో నా వాయిస్ విని పారిపోయినాయి అవి. కానీ ఇగో ఇక్కడ చూడు, ఈ కోడి గుడ్డు పెట్టనే కూర్చున్నది మా దగ్గర. ఇక దాని హస్బెండ్ ఏమో ఇక్కడ ఉన్నాడు, ఈడ కాపగాసిండు దానికోసం. అది ఇగో మార్నింగ్ మార్నింగ్ వేయాల ఈడ రెండు గుడ్లు. ఇది కూడా ఏం చేస్తుందంటే గుడ్డు పెట్టడానికే రెడీ చేసుకుంటాం జాగా. దాని తర్వాత ఇది కూడా గుడ్డు పెట్టే కోడిని ఎట్లా గుర్తుపట్టాలంటే మామ ఈజీ సింపుల్, రెండు సింబల్స్ ఉంటాయి. ఒకటేమో దాని పొట్టకి పొట్ట వెనక భాగంలో అంటే లెట్రిన్ చేస్తుంది కదా, దాని వెనక భాగంలో చూడు కొద్దిగా కిందికి వెళ్ళినట్టు ఉంటుంది, ఇట్లా యాలడు పడినట్టు. అగో అదేదైతే లెట్రిన్ చేస్తో దానికన్నా కింది భాగం. ఇగో ఇది కూడా నార్మల్ కోడికి అట్లుండదు, గుడ్డు పెట్టని కోడికి అట్లుండదు. ఇప్పుడు చాలా వరకు మా దగ్గర గుడ్లకు వచ్చినాయి కోళ్ళు, అందుకోసం దాని పొట్ట భాగాలు ఏవైతే కింది భాగాలు ఉన్నాయో పొట్ట వెనక భాగాలు అవి కిందికి వచ్చేసినాయి. ఇగో ఈడ చూడు, ఈ మొత్తం ఇది కూడా ఇది గుడ్లు పెట్టి గుడ్లు పెట్టి పోతే నేను కూడా ఇద్దాం రా భయ్ అన్నట్టు ఈడ నిలబడ్డది సన్నా. ఇగో గిట్లా ఇది ఇగో
మేము ఏం చేసినామంటే ఊర్లలో నుంచి ఒక ముప్పై యాభై కోళ్ళు జమ చేసుకున్నాం మామ. దాంట్లో గీ ఒక్క కోడి సొనాలి కోడి వచ్చినట్టున్నది. ఇగో సొనాలి కలిసిపోయినట్టున్నది, కొద్దిగా అట్లనే కనిపిస్తుంది చూడు. ఇది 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 ప్యూర్ డేసీ, ప్యూర్ డేసీ ఇట్లా ఉంటుంది, పొదుగు కూర్చుంటుంది ఎక్కడ తిరిగి. ఇక ఈ దాన్ని ఏం చేస్తామంటే తీసేద్దాం ఒక్కదాన్ని జర. ఏంటంటే ఆ మామూలు జర వచ్చినప్పుడు తీసేస్తే వచ్చేస్తుంది. దాని తర్వాత ఇగో ఒకటి రెండు మూడు, ఇగో ఆ పైన ఉండే చూడు, ఇప్పుడు పోయి జాగాలు అనుకుంటున్నాను నాలుగు. నువ్వు దేనికోసం ఇస్తున్నావు? మా ఈడు కూడా జాగా రెడీ చేసి ఇస్తున్నాడు దాని వైఫ్ కోసం. చాలు ఇగో గిట్ల గిట్ల ఉంటుంది మామ. ఇగో గీడ చూడు ఎంత అందంగా తాగుతున్నాయి చూడు. ఇవి అన్నీ కలిసిమెలిసి తాగుతున్నాయి. ఒక ఇంట్లో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఇట్లా కలిసిమెలిసి ఉన్నాయి అను కలిసిమెలిసి ఉన్నారు అనుకో, ఇక చూడు ఎట్లుంటుంది, ఇట్లుంటుంది. ఇగో ఆహాహాహా అబా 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 అమోఘం పా. ఈ వైట్ కలర్ పుంజు చూడు మామ ఎంత కిర్రాకుంది, ఉంది కాదు ఉన్నాడు కిర్రాకున్నాడు. ఏంటంటే దీని పిల్లలు కూడా రాబోయే సీజన్లో వస్తాయి మనకు. కుక్కు కుక్కు ఇగో వీటికి పొట్ట నిండిపోయింది దబాయించి పోయి అక్కడ కూర్చున్నాయి చూడు. మంచిగా దానా పెట్టు మామ, మంచిగా దానా పెడితే మంచిగా గుడ్లు వస్తాయి. ఒకటో రోజు మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక్క గుడ్డు కూడా వెళ్ళలే మామ. నిన్న తొమ్మిది గుడ్లు, ఇవాళ మార్నింగ్ మార్నింగ్ ఐదు గుడ్లు కనిపిస్తున్నాయి. మళ్ళీ సాయంత్రం దాకా చూద్దాం ఎన్ని గుడ్లు అవుతాయని. ఇగో ఇంట్లో అయితే రెండు గుడ్లు ఉన్నాయి. ఈ కోడి కింద ఎన్ని గుడ్లు ఉన్నాయి, దాని కోడి కింద మూడు గుడ్లు ఉన్నాయి కనిపించినాయి. అది పొదుగు అవుతున్నదేమో మామ, చూద్దాం సాయంత్రం చూద్దాం. ఇగో ఈ కర్రెకోడి కూడా, ఈ కర్రెకోడి మస్తు పిల్లలను సంలాయిస్తుంది మామ. సుండిగా చిన్నగానే ఉన్నది కానీ ఫస్ట్ టైం నలభై రెండు పిల్లలు ఇచ్చినప్పుడు నలభై పిల్లలను పెద్దగా చేసుకున్నది. అది అంత కిరాకు సంలాయిస్తుంది. యాభై కోళ్ళ గుడ్లు చూడు ఎన్ని వెళ్ళినాయి. ఒకటో తారీఖు రోజు అయితే ఒక్కటి కూడా వెళ్ళలే, రెండో తారీఖు రోజు ఒకటి వెళ్ళింది, మూడో తారీఖు రోజు రెండు, నాలుగో తారీఖు రోజు నాలుగు, ఐదో తారీఖు రోజు అయితే తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి. మళ్ళీ ఆరో తారీఖు రోజు కూడా తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి. ఇవాళ ఏడో తారీఖు చూద్దాం, ఇవాళ ఏడో తారీఖు రోజు ఎన్ని గుడ్లు వెళ్తాయని. ఈ మా కడక్నాథ్ గుడ్లు నాలుగో తారీఖు రోజు మూడు గుడ్లు, ఐదో తారీఖు రోజు మూడు గుడ్లు, ఆరో తారీఖు రోజు మూడు గుడ్లు. ఇవాళ ఏడో తారీఖు మళ్ళీ ఇవాళ కడక్నాథ్ ఎన్ని వెళ్తాయి చూద్దాం. ఇగో ఎన్ని ఇవి యాభై కోళ్ళ, ఇవి పది కోళ్ళనే. ఇది చూడు పొదుగు కూర్చున్నది, ఎంత మంచిగా కూర్చున్నది, ఒక్క గుడ్డు కూడా కనిపించకుండా మస్తుగా కూర్చున్నది. ఇక ఇక కొన్ని రోజులు అయితే పదో తారీఖు రోజు మళ్ళీ మేము కోళ్ళను కూర్చోబెట్టాలి అప్పటిదాకా. సో ఇగో ఈ కోళ్ళ ఈ టైర్లలో కూర్చోబెడతాం, చూపిస్తానికి ఎట్లా కూర్చోబెడుతున్నాం మంచిగా రెగ్యులర్గా వీడియోలు చూడు కథం. మామ ఇలా సాయంత్రం వచ్చినా ఇక్కడ చూడు ఖతర్నాక్ గుడ్లు కనిపిస్తున్నాయి, ఆగం గుడ్లు పెట్టినట్టున్నాయి మా కోళ్ళు. ఇగో ఇగో చూస్తున్నావు కదా, ఇగో ఇన్నిగానం గుడ్లే మామ. ఇగో లెక్క పెట్టి తీస్తా చూడు, ఇది పాత గుడ్డు, ఇగో ఇది కొత్తది. ఒక్కటి ఇవాళ వెళ్ళినది, ఇంట్లో మూడు ఉన్నాయి చూడు, మొత్తం నాలుగు అయిపోయి. ఈ గుడ్లను రపారప్ రపారప్ ఇంట్లో పెట్టేద్దాం.
అయ్యో నాలుగు గుడ్లు మంచి సైజులు ఉన్నాయి మామ, నాలుగు గుడ్లు. దాని తర్వాత అయ్యో ఐదు ఆరు గుడ్లు, ఆహాహాహా ఆరు గుడ్లు. దాని తర్వాత ఏడు ఎనిమిది, అబ్బా ఎనిమిది గుడ్లు మామ, ఎనిమిది. ఇంకా అయిపోలేవు, ఇంకున్నాయి. ఇయ్యో తొమ్మిది పది, ఇయ్యో ఐదు ఐదు పది గుడ్లు, పది. దాని తర్వాత దీన్ని జర్ర లేపుతా, ఇందులో ఏం లేవు. పది, ఇగో పదకొండు, పన్నెండు గుడ్లు మామ. ఆహాహాహా. పన్నెండు గుడ్లు పెట్టినాయి ఇవాళ మామో, ఒకటి కాదు రెండు కాదు పన్నెండు గుడ్లు. ఫస్ట్ రోజు మా దగ్గర ఎన్ని పెట్టినాయి అంటే ఒక్క గుడ్డు కూడా పెట్టలేదు. ఇవాళ చూస్తున్నాం పన్నెండు గుడ్లు. గిట్లుంటుంది మామ. పా అయ్యో సింహ చీకటి ఉన్నది పా. ఇక రపార రపార పురుకుదాం ఇవాళ. పన్నెండు గుడ్లు.